Nellore జిల్లా కోవూరు మండల పరిధిలోని పాటూరు పంచాయతీ సచివాలయ గ్రామ వ్యవసాయ సహాయకులు మౌనిక పాటూరు సచివాలయం నుండి పొదలకూరు మండలానికి బదిలీ అయ్యారు. ఈ సందర్భంగా ఆమెని పాటూరు పల్లిపాలెం రైతులు ఘనంగా సన్మానించారు. రైతులందరికీ మౌనిక ఎనలేని సేవలు అందించారని కొనియాడారు. మౌనికను మహిళలు పూల వర్షంతో స్వాగతం పలికి అనంతరం శాలువాలు, బొకేలు అందజేసి సన్మానించారు. ఈ కార్యక్రమంలో స్థానిక రైతులు, మాజీ ఎంపీటీసీ అత్తిన వెంకోజీరావు, గండవరపు సుబ్రహ్మణ్యం, ప్రసన్న, వెంకటేశ్వర్లు, బాలకృష్ణ, వెంకటరమణ, గోపాల్, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
నేను 2019 అక్టోబర్ 14న పాటూరులో జాయిన్ అయ్యాను. నేను 5.5 ఏళ్ళు అయింది. ఈ 5.5 ఏళ్ళు ఫస్ట్ అసలు నాకేం తెలియదు. విఆర్ఓ మేడం చాలా హెల్ప్ చేశారు, రమణమ్మ మేడం. అసలు సర్వే నెంబర్ కానీ అన్ని అన్న రైతుల అన్న కూడా అందరూ బాగా సహకరించారు. ఈ క్రాప్ బుకింగ్ అప్పుడు కానీ, యూరియా డిస్ట్రిబ్యూషన్ అప్పుడు కానీ చాలా హెల్ప్ చేశారు. ఈ రైతుల సహకారం వల్లే నేను ఈ ఊర్లో చేయగలిగాను. అందువల్ల బట్టి అందరికీ thanks, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నెక్స్ట్ వీక్ నుంచి స్టార్ట్ అవుతుంది. అందరూ ఈ క్రాప్ ఈ కేవైసీ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మౌనిక మేడం గారు వచ్చిన మొదలు మరి రైతులకి ఎప్పుడు ఏది కావాలన్నా ఏది అడిగినా లేదు అనుకుంటా ప్రతి పని మనకి చేసి పెట్టిన మేడం. కాబట్టి మనం అందరం ఆమెకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈవీ లవర్స్ రోజు రానే వచ్చింది. రాబోయే తరం కోసం తయారైన ఈవీ వావ్ అనిపించే కలర్స్ విడా VX2 Go మరియు విడా VX2 Plus July 14వ తేదీ లాంచింగ్. లాంచింగ్ సందర్భంగా జూలై 14వ తేదీ సోమవారం ఒక్క రోజు డెలివరీ తీసుకున్న వారికి సరయు హీరో వారు అందిస్తున్న బంపర్ ఆఫర్ 10,000 రూపాయల వరకు డిస్కౌంట్ మరియు జీరో డౌన్ పేమెంట్ తో ఈవీ మీ సొంతం. ఫ్రీ బ్యాటరీ రీప్లేస్ ప్లాన్. ముందుగా బుక్ చేసుకున్న వారికి హెల్మెట్ ఉచితం. ఒక్క ఛార్జింగ్ 100 కిలోమీటర్స్ దూరం. ఈ వెహికల్స్ కేవలం సరయు హీరోలో మాత్రమే లభ్యం. వివరములకు సరయు హీరో షోరూమ్, జోయాలుక్కాస్ ప్రక్కన, mini bypass road, Ramamurthy Nagar, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.